అన్నా చెప్పండి, ఏదైతే 3 రోజులు దావోస్ పర్యటన చేసుకుని వాళ్ళ chandrababu నాయుడు గారు రావడం జరుగుతుంది. రావడమే మళ్ళీ వెళ్ళి ఆయన కార్యకలాపాలు బిగించబోతున్నారు. అసలు దావోస్లో అసలు ఏం జరిగిందంటారు? వైసీపీ నాయకులు ఏమన్నా అక్కడికి వెళ్ళారు, శూన్యం ఏం తెచ్చింది లేదని చెప్పి అంటున్నారు. ఏది నిజం అంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలుగా తెలియపరుస్తున్నాము. మరి గత పాలకులు చేసిన అభివృద్ధి రాష్ట్రానికి ఏం లేదు. ఈరోజు నారా chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ దేశ దేశాలు తిరిగి ఈ రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల కోసం, ఈ రాష్ట్రానికి కావాల్సిన అభివృద్ధి కోసం అహర్నిశలై కృషి చేస్తుంటే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏదో నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడు తప్ప వేరేదేం లేదు. ఈరోజు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 4 సార్లు చేసిన గౌరవనీయులైన నారా chandrababu నాయుడు గారికి అనుభవం ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత కూడా లేదు, అవగాహన కూడా లేని వ్యక్తి అతను.
అంటే ఇప్పుడు దావోస్ వెళ్ళి అసలు ఎన్ని లక్షల కోట్లు తెచ్చారని మీరు భావిస్తున్నారు? నిజంగానే సక్సెస్ఫుల్ అయిందని భావిస్తున్నారు?
ఈరోజు దావాస్లో జరుగుతున్న కార్యక్రమాన్ని చూస్తే ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి గూగుల్ అనేది ఏ రకంగా ఏర్పాటు చేశారో అదేవిధంగా దావోస్లో కూడా కొన్ని పరిశ్రమలు ఉన్నాయని, దాన్ని సక్సెస్ జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడున్న ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా అర్థమవుతుంది. ఈరోజు మనం ఒకటే అనుకోవాలి, గమనించాలి. గత పాలకులు చేసిన పనితీరు చూస్తుంటే రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, శిలాఫలకం మీద ఫోటోలు వేసుకుంటాం కానీ అది ఒక పేరుకు తప్ప దానికి మాటకి ప్రజల ముందు అభివృద్ధి చేశామని చెప్పేసి సంకల్ప భావంతో చెప్పే నాయకుడు ఈ వార వైసీపీలో ఎవరు లేరు. ఈరోజు చూస్తే ప్రతి దాంట్లో కూడా అక్రమ కేసులు, ప్రజల దగ్గర నుంచి దోచుకుంటాం, దాచుకుంటాం. ఈరోజు రాష్ట్రానికి ఆహర్షణలై 78 సంవత్సరాలున్న మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కానీ, యువగళం రథసారథి మన నారా లోకేష్ గారు కానీ ఈరోజు రాష్ట్రానికి కావాల్సిన అభివృద్ధి కోసం ఈరోజు దావాస్కి వెళ్ళటం కూడా జరిగింది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో వారి వారి కుటుంబంలో లేకపోయినా ఈ రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి పనులు చూసి ప్రజలు ఈరోజు వారికి పట్టం కలపడం జరిగింది.
అంటే ఇక్కడ మరి ఈయన చెబుతున్నాడు 80 ఏళ్ళు వయసు వచ్చింది కానీ ఉపయోగం లేదు, ఒక పని కూడా చేయటం చేత కాదు, నేను చేసిన పనులు కూడా ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు, నాలుగు సార్లు సీఎం చేశారంటాడు, నేను వేసిన రాళ్ళను కూడా కొట్టేస్తున్నాడు, నేను చేసిన సర్వే రీసర్వే అని చెప్పి పేరు పెట్టాడు కానీ నేను చేసింది సర్వేనే, జగనన్న భూ రక్ష పేరుని కొట్టేయడానికే ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగానే ఆయన ఆ విధంగా చేస్తున్నాడా, లేకపోతే జనాలు అడిగారు కాబట్టి ఈ సర్వే చేసి మళ్ళీ ఆయన బొమ్మలు లేకుండా చేసి గవర్నమెంట్ ముద్ర ఇస్తున్నారు అంటారు? ఇక్కడ
ఈరోజు ఒకటేనండి మేము అడుగుతుంది, ప్రజలు ఏది కోరుకుంటున్నారు? గత మీ ప్రభుత్వంలో శిలాఫలకాల మీద మీ ఫోటోలు, పాస్బుక్ల మీద మీ ఫోటోలు, ఇంటి కాగితాల మీద మీ ఫోటోలు వేసుకుంటాం తప్ప ఈరోజు ప్రజలకి ఇష్టంతోనే ఈరోజు chandrababu నాయుడు గారు ఆ పాస్బుక్ ఫోటోలు కూడా రాష్ట్రానికి అంకితం చేసేది. భారత రాజ్యాంగంలో ఏమున్నాయో ఇంటి పట్టాలు కానీ శిలాఫలకాల మీద ఎటువంటి ఫోటోలు లేకుండా ప్రజల ఇష్టంతోనే ససేమిరా అంటున్నారు. కానీ నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ నీ పని వృధా చేసుకుంటూ తప్ప వేరేది లేదు కాబట్టి తెలియపరుస్తుంది.
అంటే ఇక్కడ ఆయన మళ్ళీ ఇంకో పాదయాత్ర చేస్తా అంటున్నాడు. ఆయన పాదయాత్ర ఎవరికి లాభం అంటారు?
పాదయాత్ర ఎవరికి లాభం అండి? పాదయాత్ర మీకు లాభం, ప్రజలకు లాభం కాదు. ఇవాళ రాష్ట్రం ఇవాళ 16 నెలలు 18 నెలల్లో ప్రభుత్వం చాలా సంకీర్ణమైన ప్రభుత్వం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు మళ్ళీ ప్రజల్ని కన్ఫ్యూజేషన్ చేసి గొడవలు సృష్టించి కులమతాలు సృష్టించి అనేక రకమైన ఇబ్బందులు పెడతానికి నువ్వు పాదయాత్ర అది నీ అవసరానికి పెడుతున్నావు కానీ ప్రజల అవసరానికి కాదు కాబట్టి మేము తెలియపరుస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకో విజయసాయి రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి గెలవు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఆయన పక్కన A2గా తిరిగిన వ్యక్తి ఈ రోజు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం ఏందంటారు?
విజయసాయి రెడ్డి ఈరోజు మాట్లాడుతున్నానికి కారణం ఏంటంటే అతని మీద ఉన్న అవినీతి ముద్రపడింది కాబట్టి అవినీతి నుంచి ఈ మహాకూటమి నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మీద ఆ రకమైన మాటలు మాట్లాడుతున్నాడు తప్ప అతను A1 అతను A2 2గా ఉన్న తర్వాత రాష్ట్ర ప్రజానీకాలు కూడా ప్రజలకు కూడా తెలుసు, జాతీయ నాయకత్వానికి కూడా తెలుసు అతని విధానం ఏంటి, అతని పద్ధతులు ఏంటి అనేది. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి మీద నువ్వు పాదయాత్ర ఎందుకు చేస్తున్నావు అని నువ్వు అతను చెబితే ఇక్కడ కూటమి నాయకులు నమ్మేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి.
అంటే ఇక్కడ ఇంకో మాట అంటున్నాడు ఆయన, ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఉన్న రోజులు నువ్వు సీఎం కాలేవు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పాదయాత్రలు చేసిన ఉపయోగం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ కూటమి విచ్ఛిన్నం అయితే కానీ నువ్వు గెలవు అని మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మళ్ళీ ఇంకో పక్క బీజేపీని ఆకాశాన్ని ఎత్తుతున్నాడు. మరి కూటమిలో భాగంగానే కదా ఈ గవర్నమెంట్ పరిపాలన చేస్తుంది, ఆ అక్కసు ఎందుకంటారు ఆయనకి?
ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకత్వం ఒకటేనండి, సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఏది ఎలక్షన్ మూమెంట్లో చెప్పారో ఆ రకంగానే కూటమి ప్రభుత్వం వెళ్తుంది. మళ్ళీ ఆనాడు మొన్న 15 రోజుల క్రితం కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, 2029 ఇంకా 15 సంవత్సరాలు కూడా నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు సాగిద్దని చెప్పేసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అనటం జరిగింది. నువ్వు ఎన్ని చెప్పుకున్నా సరే కూటమి అనేది బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఇది ఎప్పటికీ కూడా చెరగని మచ్చల చెరగని లాగానే ఉంటుంది. కాబట్టి దీనికి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా సరే ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయలేరు. కాబట్టి
అంటే మరి బీజేపీని మరి ఎందుకు పొగుడుతున్నాడు అంటారు? కూటమిని విమర్శిస్తున్నాడు, పక్కన chandrababu నాయుడు విమర్శిస్తా ఉన్నాడు, ఇంకో పక్కన బీజేపీని ఆకాశాన్ని ఎత్తుతున్నాడు. బీజేపీతో కలిసి వెళ్ళే పార్టీ ఏ పార్టీ అయినా కూడా గెలుస్తుంది అని చెప్పి చెబుతున్నాడు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి గెలవడని చెబుతున్నాడు. అసలు ఎవరు వెళ్తారని ఆయన ఆశిస్తున్నాడు అంటారు?
బీజేపీతో టైఆఫ్లు ఉన్నాయంటే మళ్ళీ నువ్వు చీకటి రాజ్యాలు, చీకటి సమస్యలు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి, నువ్వు ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర నాయకత్వంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ మాట అనకపోతే నువ్వు మళ్ళీ కటకటాల పాలు అవుతావు కాబట్టి నువ్వు జనసేనను టీడీపీని టార్గెట్ చేసి నువ్వు బీజేపీ మీద నువ్వు అన్ని హర్షణీయ ధన్యవాదాలు అంటారు చూసావా, ఆ రకమైన నువ్వు మాటలు మాట్లాడుతుంది తప్ప వేరేదేం లేదు.
మరి ఓవరాల్గా ఆయన ఇంకో కొత్త పార్టీ జూన్లో వస్తుంది, నేను జూన్లో వచ్చి మళ్ళీ మాట్లాడుతా అంటున్నాడు. ఏం చెబుతాడు అనుకుంటున్నా? జూన్లో కొత్త పార్టీ అవకాశాలు అసలు ఎంత మాత్రం ఉన్నాయి అంటారు రాష్ట్ర?
కొత్త పార్టీకి ఏముందండి ఇవాళ? ఏమి లేవండి. ఇవాళ ప్రజలు ఎవరు చూస్తున్నారు? ప్రజలు ఎవరు చూస్తున్నారండి? నాయకత్వాన్ని చూస్తున్నారు, ఇవాళ కూటమిని చూస్తున్నారు. గత ప్రభుత్వంలో అన్నీ చూసాం. నువ్వు వాలంటరీ వ్యవస్థ కానీ అనేక రకమైన డబ్బు, ప్రజల డబ్బు సర్వనాశనం చేసావు నువ్వు. మళ్ళీ ఈరోజు ప్రజలు ఇవాళ డైరెక్ట్గా నాయకత్వమే ప్రజల దగ్గరికి వెళ్తుంది. ఇవాళ పింఛన్ ఇవ్వాలంటే డేట్ టు డేట్ 1వ తారీఖు కల్లా కంపల్సరీ ప్రజల ముందుకు వెళ్ళి పింఛన్ ఇవ్వటం, అది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ ప్రతిదీ కూడా ప్రజల ముందుకు వెళ్తున్నాం.
మరి విజయసాయి రెడ్డి గారు ఇంకో సవాల్ కూడా విసురుతున్నాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కోటరీ సోషల్ మీడియా కానీ ఇటు పక్క chandrababu నాయుడు గారి నా మీద అక్కస వెళ్ళగక్కుతున్నారు, నేను అక్రమార్జన పాల్పడ్డారని చెబుతున్నారు, ఏ ఒక్కటి నిరూపించినా నా ఆస్తులన్నీ ఇచ్చేస్తా అని చెప్పి బహిరంగ సవాల్ విసురుతున్నాడు. నిజంగానే ఆయన ఏ అక్రమాలు పాల్పడలేదు అంటారా?
అక్రమాలు పాల్పడకపోతే మీరు 18 నెలల జైల్లో ఎందుకుంటారండి? ఎందుకుంటారు? ఇవాళ సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియా లేకపోతే నువ్వు ఎన్ని రకమైన ఇబ్బందులు పెట్టేవాడివి, అనేక రకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా కంటే ఇవాళ సోషల్ మీడియా కూడా ఫాస్ట్గా ఉంది. ఇవాళ దాన్ని నువ్వు గ్రహించాలి. నువ్వు ఒక్కడే కాదు, ఈరోజు ప్రజలు గ్రహిస్తున్నారు. ఈరోజు అనేక రకమైన దాడులు, గతంలో దాడులు జరిగినప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా అనేది ముందుకు వచ్చే లోపు కూడా సోషల్ మీడియా ఎలక్ట్ అయిపోయింది. ఈరోజు నువ్వు సోషల్ మీడియా గురించి నువ్వు మాట్లాడే అర్హత కూడా.
అంటే ఇక్కడ సోషల్ మీడియా కాదు, ఆయన చెప్తా ఉన్నాడు నా మీద అక్కస వెళ్ళగక్కుతున్నాడు chandrababu నాయుడు కూడా అని చెప్పి అంటున్నాడు. అంటే ఆయన అక్రమాస్తుల గురించి బయట పెట్టారు, నేను అక్రమ సంపాదన చేయలేదు, అవసరమైతే నా అన్ని బయట పెడతాను, మీరు నీ దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఈ అక్రమాస్తులు అనేది లెక్క పెట్టండి, దానికి సంబంధించిన ఈడీ ఉంది, అనేకమైన బృందాలు, పెద్ద బృందాలు ఉన్నాయి. దమ్ము ఉంది కాబట్టి మేము సవాల్ విసురుతున్నాం. మేము chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా ఒక వజ్రం లాంటి మనిషి. ఆయన మీద ఈ రోజు కూడా ఎటువంటి అక్రమ కేసులు కూడా లేవు. గత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా కూడా chandrababu నాయుడు గారి మీద ఇంత అక్రమమైన కేసు లేదు. ఇవాళ నువ్వు ఉన్నావు, కొన్ని పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నావు. ఇవాళ నువ్వు వైజాగ్లో ఋషికొండ కట్టుకున్నావు. అనేక రకమైన ప్రజల డబ్బుతో నువ్వు కట్టుకొని నువ్వు అక్రమ సొమ్ముతో నువ్వు మా మీద సవాలు విసరటం ఏంటి? మేమే నీ మీద సవాలు విసురుతున్నాం. ఎప్పటికైనా సరే దమ్ము ఉంటే రా నువ్వు మా ముందుకి, మేము దానికి ప్రజల ముందు పెడతాం, ప్రజల ముందు పెట్టి ప్రజల ముందు స్వీకరిస్తాం మేము. అంతేగాని నువ్వు చెప్పడం కాదు, ప్రజలు మమ్మల్ని అడగాలి.